ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వేదికని అలంకరించిన మన జిల్లా జడ్జి గారికి, అలాగే మా తాడేపల్లిగూడెం కోర్టు ఆడపడుచు మా మాధవి మేడం గారికి, అలాగే సోదర న్యాయమూర్తి గారికి, అలాగే ఇక్కడ రాని ఇంకో నా సోదర న్యాయమూర్తులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా ఫస్ట్ సెకండ్ వాళ్ళు కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని తెలియజేస్తున్నాను. ఇందులో ఏంటంటే మనం ముఖ్యంగా మేము తెలుసుకోవాల్సింది మగవాళ్ళ కింద, మహిళల కింద, పురుషుల కింద ఉమెన్ WOMEN, అది MEN అందులోనే ఉంది. మీరుంటేనే మేము లేకపోతే లేము. కాబట్టి ఉమెన్లోనే మెన్ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మేము మీ యొక్క అడుగుజాడల్లో వెళ్తేనే మేము ఏమైనా ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతాం, లేకపోతే అది వీలు పడదు. అలాగే ఇంట్లో కూడా చెప్పాలంటే మహిళ మానసికంగాను శారీరకంగాను దృఢంగా ఉంటే తను తీసుకునే నిర్ణయాల వల్ల ఒక కుటుంబం మొత్తం కూడా ఉన్నత స్థితిలోకి వెళ్తుంది. అలాగా ఆ మహిళ నిర్ణయాలు తీసుకోవాలంటే కనుక ఆ యొక్క పరిస్థితులు ఆ ఇంట్లో గల పురుషుడు కల్పించాలి. పురుషుడు కల్పించినప్పుడు అంటే పురుషుడు అంటే ఆర్థికంగా స్వావలంబన చేకూరిస్తే కనుక మహిళ తీసుకునే నిర్ణయం చాలా ఉన్నతంగా ఉంటుంది. దానివల్ల పిల్లల నుండి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు మహిళల మీద ఆధారపడుతుంది కుటుంబం. మంచి మంచి కుటుంబం, అలాగే మంచి సమాజం కూడా ఏర్పడుద్ది. మా మాధవి మేడం గారు చెప్పినట్టుగా నవ్వుతూ ఉండడం ఎక్కువ అన్నారు. ఇంట్లో మట్టుగా ప్రతిరోజు మట్టుకు ఇంట్లో ఇలా నవ్వితే ఆ రోజు ప్రతిరోజు కూడా మహిళా దినోత్సవమే, లేదంటే కనుక ఇంకో దినోత్సవం ఏం చెప్పక్కర్లేదు. అలా ఏంటంటే అలాగే ఇంకొకటి విషయం ఏంటంటే అది చెప్పవచ్చు చెప్పకూడదు తెలియదు, అందరూ హ్యాపీ మూమెంట్ ఇది. పెద్దలు అందరూ చెప్తూ ఉంటారు మగవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యరీత్యా అని చెప్పేసి. ఇందాక సార్ చెప్పారు లైఫ్ స్పాన్ తక్కువని. కానీ నా యొక్క అనుభవంలో తెలుసుకున్నది, నేను చూసిన సమాజాన్ని చూసింది, ఒక కుటుంబంలో కనుక మగోడు చనిపోయినా కానీ ఆ కుటుంబం ఎటు కూడా చెక్కు చెల్లదు. ఆ కావాల్సిన పరిస్థితులు కనుక చనిపోయే మగోడు కనుక కల్పిస్తే కనుక పిల్లల్ని చనిపోయిన వ్యక్తి ఏం చేయాలనుకున్నాడో, అతను బతికుండా ఏ కోరికలతో డాక్టర్ చేయాలనుకుంటా, ఇంజనీర్, లాయర్ చేయాలనుకుంటా ఏమనుకున్నాడో అవన్నీ కూడా ఒక ఆడది భర్త యొక్క కోరికలను తీర్చడానికి ప్రయత్నించి ఖచ్చితంగా సఫలమవుతుంది. అదే కనుక ఆ కుటుంబంలో కనుక భార్య లేకపోతే కనుక ఏదో అంటారు కదా మనోళ్ళు, ఇస్త్రాకు ఎంగిలి జిమ్మిన ఇస్త్రాకు అయిపోయినట్టు పిల్లల బతుకు పిల్లలది, భర్త బతుకు బతుకుది, మొత్తం సమాజంలోనే ఒక నికృష్టమైన ఫ్యామిలీ ఎలా ఉంటుంది అనేది 100కి 98% ధైర్యంగా చెప్పగలరు. భార్యకి అంత విలువ ఉంది అంటే భూమితో సమానం అంటారు. అలాగే అంత మహోన్నతమైన ఓపిక ఉంది. అలాగే సారును మేడం చెప్పలేదు ఈరోజు. ఇక మన గూడెం కోర్టులోనే ఎంప్లాయీస్ మీరే, జ్యుడిషియరీ కూడా నలుగురు న్యాయమూర్తులు మీరే, ఒక్కనే మా సార్ ఉన్నారు మాకు. కింద పీడిఎం గారు, సబ్ జడ్జి గారు, కింద 2 కోట్లు, మొత్తం అందరూ కూడా ఆక్యుపెన్సీ 80% మీరే ఉన్నారు, 20% మా సార్ ఉన్నారు. ఇంకా మా బాధ ఏమైనా చెప్పుకుంటూ వచ్చి సార్కి చెప్పుకోవాలి ఇంకా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా మీ మీ కుటుంబాల్లో మంచి ఆర్థిక స్వావలంబనతో ఉండి మీ యొక్క కుటుంబాన్ని మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళి మీ కుటుంబానికి పేరు ప్రఖ్యాతులతో పాటు మీరు సమాజంలోకి పంపిన మీ పిల్లల ద్వారా సమాజానికి కూడా మంచి వాతావరణం కల్పించాలని ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ ఇటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.